Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో బీఈడీ సెమిస్టర్ పరీక్షలు సోమవారం నుండి జరుగుతున్నట్లు సమాచారం. కాగా ఈ పరీక్షలలో సంబంధిత బీఈడీ కాలేజీ యాజమాన్యాలలో కొందరు ఆయా కళాశాలల యందు యథేచ్ఛగా చూచిరాసేందుకు అనువుగా ఏర్పాట్లు చేసినట్లు తెలియవచ్చింది. ఇది ఇలా ఉంటే దాదాపుగా 1800 మందికి పైగా పరీక్షలకు హాజరవుతున్నట్లు కొన్ని కళాశాలల సిబ్బంది అంటున్నారు. అలాగే దర్శి ప్రాంతంలో అసలు కళాశాలలు కొన్ని మాత్రమే కనిపిస్తుంటాయి. మరికొన్ని కాగితాలపై మరియు ఆన్లైన్లో మాత్రమే కనిపించుట గమనార్హం. ఇది ఇలా ఉంటే కొన్ని కాలేజీలలో రెండేసి సొంత పరీక్షా కేంద్రాల నిర్వహణ హాస్యాస్పదం. ఈ విధంగా వింత విధానాలతో కొన్ని కళాశాలల యాజమాన్యాలు తమ జేబులు నింపుకుంటున్నవని పలు విమర్శలు వినిపించుచున్నవి.